ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు శ్రీ దేవీ భాగవతం 74వ భాగం 26/10/25 ఏకాదశ స్కంధంలో ప్రవేశించారు. నారాయణ మహర్షి ఆశ్చర్యకరమైన దేవీ మహాత్మ్యాన్ని అత్యద్భుతంగా వర్ణించి చెప్పావు, నన్ను ధన్యుణ్ణి చేశావు. ఇప్పుడింక దేనిని ఆనందింపచేసే ఆచారం గురించి తెలుసుకోవాలి. దేవిని ఆనందింపచేసే ఆచారం గురించి తెలుసుకోవాలనుకుంటున్నా.
తీగ పట్టి వెళ్ళు, దెబ్బ తగలకుండా పో.
ఏ ఏ సదాచారాలను పాటిస్తే అమ్మవారు సంతోషించి కృపావృష్టి కురిపిస్తుందో తెలియజెయ్యి అని నారదుడు అడిగాడు. సదాచార నిరూపణ. నారద అడగవలసింది అడిగా. సదాచారాన్ని అనుష్ఠిస్తే చాలు దేవి సంతోషిస్తుంది. తెల్లవారి లేచింది మొదలు పడుకునే వరకు సజ్జనుడు చేయవలసిన దినచర్య ఏమిటో చెబుతా విను. సూర్యోదయం నుంచి అస్తమయం వరకు పుట్టింది మొదలు గిట్టే వరకు సత్కర్మలే చెయ్యాలి. నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు, కామ్య కర్మలు అని కర్మలుంటాయి. వీటిని శ్రద్ధగా చెయ్యి. నిత్య కర్మల జోలికి పోకూడదు.
అయ్యో తండ్రి,
దీవికి కడదాకా చనిపోయేదాకా నిలిచేది
బకెట్ పట్టుకెళ్ళమ్మా, ఎన బకెట్.
ధర్మమొక్కటి. తల్లిదండ్రులు కానీ, భార్యాపుత్రుడు కానీ, జ్ఞాతిమిత్రుడు కానీ ఎవ్వరు నిలవరు.
అయ్యో తండ్రి,
తాను ఆచరించిన ధర్మమే తనకు సహాయం.
ఎన బకెట్ ఉంటుంది చూడు పెద్దది.
ఆత్మైన సహాయార్థం పితా మాతా చ తిష్ట న పుత్రధారా న జ్ఞాతి ధర్మస్థిష్టతికే.
అయ్యో
అంచేత సాధనాలన్నిటినీ ఉపయోగించుకొని ధర్మాన్ని సమకూర్చుకో. అదే చీకటి నుంచి వెలుగులోకి నడిపిస్తుంది.
తండ్రి,
ఆచారమే ఉత్తమోత్తమ ధర్మం. అది ఆయుర్వర్ధకం, వంశవర్ధకం, సంపద్వర్ధకం, పాపనాశకం, శుభప్రదం. ఆచారాన్ని మించిన ధర్మం లేదు. ఇహ పరాలలో సుఖప్రదం. అజ్ఞానులై సంసార సాగరంలో కొట్టుమిట్టాడే వారికి అది ధర్మద్వీప ముక్తి మార్గ ప్రదర్శకం.
అయ్యో నాయన,
ఆచారం వల్ల శ్రేష్టత కలుగుతుంది. ఆచారం వల్ల కర్మ ఫలిస్తుంది.
అయ్యో
దానివల్ల జ్ఞానం. అది మనువు చెప్పిన వాక్యం. ఆచారం అంటే ధర్మాలలోకెల్లా ఉత్తమోత్తమం, పరమ తపస్సు.
కింద పడి.
జ్ఞానాది సర్వ విషయాలకు అదే సాధకం.
శాస్త్రీయమని లౌకికమని ఈ ఆచారం రెండు రకాలు, రెండు అనుష్ఠింప తగిన, దేనిని వదలటానికి వీలు. గ్రామ జాతి దేశ కుల ధర్మాలుంటాయి, వాటిని తప్పక పాటించ, ఉల్లంఘించకూడదు. దురాచారుణ్ణి లోకం నిందిస్తూ వాడు సుఖ దుఃఖ భాజనుడవు, వ్యాధి పీడితుడు, ధర్మ విరుద్ధమైన అర్ధ కామాలను పరిత్యజి, అలాగే లోక విరుద్ధమైన ధర్మాన్ని కూడా వదిలేయాలి. ఇది సుఖప్రదం కాదు కదా. పరిచ్ఛదేదార్థకామౌయౌ స్వాచ్యయాతాం ధర్మవర్జితౌ ధర్మమప్యసుఖోదర్కం లోక విద్విష్టమేవచ. నారాయణ మహర్షి, మనకు శాస్త్రాలు అనేకము. ధర్మ మార్గాన్ని నిర్ణయించడంలో దేన్ని ప్రమాణంగా తీసుకోవాలి అనేది ఒక పెద్ద సందేహం. నారదా, సందేహం ఏం లేదు. శృతి స్మృతులు రెండు రెండు కళ్ళే, పురాణమే హృదయం. ఇవి మూడు చెప్పిందే ధర్మం, మరొకటి కాదు. ఈ మూడింటిలోనూ పరస్పర విరోధం కనిపిస్తే అప్పుడు వేదాందే తుదితే. స్మృతి స్మృత పురాణాల కంట వేదమే ప్రభ. వేదంలోని ద్వైతీభావం కనిపిస్తే అప్పుడు అవి రెండు ధర్మాలుగానే పరిగణించి. స్మృతులలో ద్వైవీభావం అంటే రెండు రకాల అభిప్రాయం కనిపించిన అంతే, వేదంతో సరిచూసుకోవాలి. కొన్ని చోట్ల పురాణాలలో తంత్ర గ్రంథాలలో కనిపించే వాటిని కూడా యథాతథంగా ధర్మాలుగా స్వీకరించాలని కొందరంట. కానీ అది మంచిది కాదు, సరికాదు. వేద విరుద్ధం కానంత వరకు పురాణాలు కానీ తంత్ర గ్రంథాలు కానీ ప్రామాణికాలు. ప్రత్యక్షంగా శృతి విరుద్ధంగా ధర్మం ఎవరు చెప్పినా అప్రమాణికమే. ధర్మ మార్గ నిర్ణయంలో సర్వదా సర్వదా వేదమొక్కటే పరమప్రమ. దానికి అనిరుద్ధంగా ఉంటే స్మృతులు పురాణాలు తంత్ర గ్రంథాలు చెప్పినవి కూడా ఒక్కొక్కసారి ప్రమాణకాలు అవుతాయి. ఇంకేది ప్రమాణం కాదు. సర్వదా వేద ఏవాసౌ ధర్మ మార్గ ప్రమాణక తేనా విరుద్ధం యత్కించిత్ ప్రమాణం చ చాన్యద అన్యద. వేద ధర్మాన్ని కాదని ఇతర ప్రమాణాలు పట్టుకొని ఆ మార్గాలు నడిచే వాళ్ల కోసం యమలోకంలో నరక కుండాలు సిద్ధంగా ఉంటాయి.
అంచేత వేదోక్తమే ధర్మం, దానినే ప్రయత్నపూర్వకంగా ఆచరించాలి. స్మృతులు, పురాణాలు, తంత్రాలు, శాస్త్రాలు ఏది చెప్పినా వేదమూలమైనంత వరకే ప్రామాణిక. కొందరు ఏవేవో కుశాస్త్రాలను ప్రమాణాలుగా పూపించి ఇతర ప్రజలను తప్పుదారి పట్టిస్తారు. అటువంటి వారు నరకానికే వెళ్తారు. అక్కడ తలక్రిందులుగా వేలాడతారు. వేద విరుద్ధమైన ధర్మాలను ఆచరించే వామాచారులు, పాశుపతులు, లింగధారులు, తప్తముద్రాంకితులై వైఖానసులు వగేరా అంతా నరకలోకానికే వెళ్ళాలి తప్ప. అంచేత వేదం ఒప్పుకున్నదే సత్ ధర్మం, దాన్ని ఆచరించాలి. మరింక దేన్ని అనుసరించినా నరకానికి వెళ్ళటమే. నారద, మానవుడు పడుకోబోయే ముందు రోజంతా తాను చేసింది, చేయించింది, అన్నది, అనిపించింది, ఇచ్చింది, ఇప్పించింది ఒక్కసారి సమీక్షించుకోవాలి. దీన్నే డైరీ రాయటం అంటాం మనం. ధర్మబద్ధంగా ఉన్నాయా లేదా అని పరీక్షించుకో. ధర్మబద్ధం కాని పనుల్ని మరుసటి రోజు నుంచి వదిలేయాలి. నిద్ర అయ్యాక తెల్లవారుజామునే లేచి బ్రహ్మధ్యానం చేయాలి. తొడల మీదికి కుడి ఎడమలుగా అరికాళ్ళు పైకి వచ్చేట్లు బాసింపీట వేసుకొని కొంచెం ఎత్తైన చోట కూర్చోవాలి. నడుం నిటారుగా నిలబెట్టి వక్షస్థును నిగిడించాలి. కళ్ళు మూసుకోవాలి. మనసును నిర్మలంగా ఉంచుకోవాలి. దంతాలను తాటించకూడదు, నాలుకను ఆడించకూడదు, ఇంద్రియాలను నిరోధించాలి. ఇలా కూర్చొని 2-3 సార్లు ప్రాణాయామం చెయ్యాలి. హృదయంలో దీపంలాగా ఇష్టదైవాన్ని ధ్యానించాలి. ప్రాణాయామం. ఈ ప్రాణాయామం సధూమ విధూమ సగర్భ అగర్భ సలక్ష్య అలక్ష్య భేదాలతో ఉంటాయి. అవి 6 రకాలు. ప్రాణాయామంతో సమానమైన యోగం ప్రాణాయామమే తప్ప మరొకటి లేదు. రేచక పూరక కుంభకాలు కలిపి ఒక ప్రాణాయామం, గాలి పీల్చుకోవటం వదిలే. సధూమశ్చ విధూమశ్చ సగర్భశ్చాస్య గర్భక చాశ్చ గర్భక సలక్ష్యచాప్యలక్ష్యశ్చ ప్రాణాయామస్తు షడ్విధ. ప్రాణాయామమసమో యోగ ప్రాణాయామ ఇతీరిత ప్రాణాయామ ఇతి ప్రోక్తో రేచ పూరక కుంభక. రేచ పూరక కుంభకాలు వర్ణత్రయాత్మక. అవి కలిస్తే ప్రణవాక్షరం ఏర్పడి ఆ ఊ ఉం కాబట్టి ప్రాణాయామం ప్రణవమై, ప్రణవంతో సమానం, ఓంకారంతో సమానం. ఇడానాడి ద్వారా వాయువు పీల్చాలి, అది రేచకం. దాన్ని ఉదరంలో ఊపిరితిత్తులో నిలపాలి, అది పూరకం. పింగళ నాడి ద్వారా మెల్లగా షోడశ మాత్ర కాలాలలో నిశ్వసించాలి, వదిలిపెట్టాలి, ఇది కుంభకం. ఇది సధూమ ప్రాణాయామం. ఇదంతా ఇడయా వాయుమారోప్యా పూరయిత్వోదరే స్థితం శనై షోడశమాత్రాభి అవ్యయాతం విరేచయేత్. ఆధారం లింగం నాభి హృదయం తాలుమూలం పాలభాగం వీటిలో వరుసగా 2 16 25 25 6 4 దళాలున్న పద్మాలను లిఖించ. నాసాంతంలో పాలమధ్యంలో డా ఫా కా ఠ వర్ణాలను రచించ. అచ్చులను కంఠ ప్రాణంలో పొందు పరచ. హం క్షం అని అక్షర తత్వార్థయుక్త వర్ణాలను సర్వత్రా ఉంచాలి. అలాగా వర్ణమూర్తిని ధ్యానించి నమస్కరించాలి.
ఇంకా
వర్ణ స్వరూపిణిని
ఇంకా లేవా కాయలు?
ధ్యానించాలి. ఆ దేవి అరుణ కమలవాసి పుష్పొడి లాంటి హరుడిదే నిజ చేత నియమింపబడిన చిహ్నాలు ధరించి ఆవిడ రూపం బిసతంతు తనీయ తామరతూడులోని దారంలాగా సన్నగా, సూర్యుడా అగ్నిదేవుడా పున్నమి చంద్రుడా అనిపించే ముఖం, ఉత్పన్నతమైన వక్షోజ ఈ దేవి రూపం.
కోసి కింద కాయల చెట్టు పట్టుకొని పోతారా? పట్టుకొని పోతున్నావా? కింద కింద కోసి పెట్టాడు.
హృదయంలో ఒక్కసారి నిలిస్తే చాలు వాడు ముక్తుడే. అరుణ కమల సంస్థా తద్రజ పుంజవర్ణ హరనియమితవ చిహ్న పద్మతంతు స్వరూప రవికంతవహ రాకానాయ కాశ్యాంతదాధ్యా సకృదపి యది చిత్తే సంససేత్ శాస్తముక్తః సంవసేత్ స్యా అత్సముక్తః.
బాగుందా? బాగుందా? ఇంకోసారి
ఓ దేవి, నా పనులన్నీ అర్చనలు, నా స్థితి నీ స్థితి, నా గతి నీతి నీ, నా స్థితి నీ నా గతి తీర్థయ, నా మతి నీ చింత, నా వాక్కు నీ స్తుతి. మళ్ళీ నా స్థితి నీ స్థితి, నా గతి తీర్థయ, నా మతి నీ చింత, నా వాక్కు నీ స్తుతి. నేను సర్వాత్మకుడు దేవుడు, నా దినచర్య అంతా నీ సమర్చనమే. దేవి, నేను నువ్వే, ఇతరులను కాను, నేనే బ్రహ్మను, శోకం లేనివాడు, సచ్చిదానంద స్వరూపుడు అని ఆత్మానుసంధానం చేసుకోవాలి. బ్రహ్మైక్య అనుసంధానం అంటారు. ప్రథమ ప్రయాణంలో ఆ ప్రకాశమానయ ప్రతి ప్రయాణంలో అమృతాయమానయ అంతఃపదవిలో అనుసరించే ఆనంద రూపిణి అబలను శరణు వేడుతున్నా అని ప్రార్థించాలి. ఆ పైన బ్రహ్మరంధ్రంలో గురువును ధ్యానించాలి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురురేవ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకల ఉపచారాలతో యథావిధిగా మానస పూజ చెయ్య. నియతాత్ముడైన సాధకుడు ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో చెయ్యాల్సిన ప్రాణాయామ ధ్యాన మానసిక పూజా విధానమంతా చెప్పారు. ఇది ఏకాదశ సర్గలో మొదటి అధ్యాయంలో 49 శ్లోకాల భావం. సౌచక్రి నారద, వేదాలు వేదాంగాలు వర్ణించిన ఆచార విహీనుడైతే వాడికి ఏవు ఎవరు ఏమీ కాపాడలే. మృత్యుకాలంలో వదిలేస్తాయి వాళ్ళ. రెక్కలు వచ్చిన పక్షులు గూడును విడిచినట్టు వెళ్ళిపోవాలి. కనుక ఎంతటి పండితుడైనా బ్రాహ్మీ ముహూర్తంలో రాత్రి చివరజాములో లేవ, వేదాధ్యయనం చెయ్య, కొంతసేపు ఇష్టదేవతను ధ్యానించ. యోగి అయితే ప్రాణాయామాధికాలు నిర్వహించ, జీవ బ్రహ్మైకతను సాధించ. ఆ క్షణంలోనే జీవన్ముక్తుడవుతాడు. పంచ పంచ ఉషఃకాల సప్త సంచారణోదయ అష్టపంచాశ భవేత్ ప్రాతః శేష సూర్యోదయ స్మృత. రాత్రివేళ చివరి 55 ఘటికలు ఉషఃకాలం, 57 ఘటికలు అరుణోదయం, 58 ఘటికలు ప్రాతక. ఆ పైన 60 ఘటికలకు సూర్యోదయం, సూర్యోదయం నుంచి సూర్యోదయానికి 60 ఘటికలు. ప్రాతకాలంలో బ్రాహ్మణుడు కాలకృత్యాలు తీర్చుకో. అందుకోసం నైరుతి దిశగా అమ్మువేటు దూరం బాణం ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్ళి రెండు కానిచ్చుకోవాలి. బ్రహ్మచారి అయితే ఆ సమయంలో యజ్ఞోపవీత చెవికి తగిలించాలి. గృహస్థు కానీ వానప్రస్థుడు కానీ అయితే విపరీతంగా వినీతంగా వెనక్కి వేసుకోవాలి. వీపు మీద దండలా వేళ, నేల మీద గడ్డి పరకలు ఒత్తుగా నెత్తి మీద అంగోస్త్రం వేసుకొని మౌనం పాటిస్తూ ఉమ్ములు వెయ్యకుండా శ్వాసను నియంత్రించి ముక్కకుండా మలమూత్ర విసర్జన చెయ్య. దున్నిన నేల మీద, నీళ్లలో, చితిలో, పర్వతాల మీద, పాడుపడిన గూడల్లో, పుట్టల మీద, పచ్చిక బయళ్లలో ఈ విసర్జనలు చెయ్యకూడదు.
అలాగే ప్రాణుల మీద గుంటల్లో నడదారుల్లో చెయ్యరాదు, నిలబడి వదలకూడదు. పాస్. నారదా, సంధ్యావందన సమయాల్లో, భోజన సమయంలో, పళ్ళు తోముకుంటున్నప్పుడు, పితృకార్యం చేస్తున్నప్పుడు, దైవకార్యం చేస్తున్నప్పుడు, మలమూత్ర విసర్జనలో, సంభోగ సమయంలో, గురు సన్నిధానంలో, యజ్ఞ యాగాదుల్లో దానాలు చేస్తున్న వేళ బ్రాహ్మణుడు మాట్లాడకూడదు, మౌనంగా ఆ పనులు నిర్వహించాలి. బహిర్భూమి కూర్చోబడే ముందు దేవతలారా, ఋషులారా, పిశాచ ఉరగ రాక్షసులారా, కంటికి కనపంచని ప్రాణులారా, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను మలమూత్ర విసర్జన చేస్తున్నా అని ప్రకటించాలి. తొలగి పొమ్మని ప్రార్థించాలి. వాయువు, అగ్ని, విప్రుడు, సూర్యుడు, జలాశయం, గోవులు వీటిని చూస్తూ కానీ నీటి ఎదుట కానీ విసర్జన చెయ్య.
డాబా మీద వెళ్దామా? మీద ఉన్నాయి.
పగటి వేళలో అయితే ఉత్తరముఖంగా, రాత్రి వేళలో దక్షిణముఖంగా కూర్చొని విసర్జించాక వాటి మీద మట్టి కానీ ఎండుటాకులు కానీ గడ్డి గాదం కానీ మూత్రం చుక్కలు దారి పోడుకునా పడకుండా జాగ్రత్త తీసుకొని నీళ్ల దగ్గరకు వెళ్ళాలి.
ఇంట్లో కిందకి రా, పైన పర్వాలేదు. రేకుల మీద ఉన్నాయి, రేకుల మీద ఉన్నాయి చూడు.
చెంబుతో నీళ్లు ముంచి తీసుకొని వేరే చోటికి వెళ్ళి కడుక్కో.
బాత్రూమ్ మీద ఉన్నాయి. నిచ్చెన వేసుకొని
మట్టి రాసుకొని కడుక్కో. గట్టున ఉండే శ్వేత రక్త కృష్ణ పీతవర్ణ ముత్తిక పనికొస్త. బ్రాహ్మడు తెల్ల మట్టినే ఉపయోగించ, మిగతా వారికి ఏదైనా పర్వాలేదు. తెల్ల మన్ను దొరకనప్పుడు దొరికిన మట్టినే వాడ. మట్టితో రుద్దుకోందే శుద్ధి కాదు. అయితే నీళ్లలో నుంచి కానీ, గుడి నుంచి కానీ, పుట్ట నుంచి కానీ, ఎలుకలు కలుగుల నుంచి కానీ శౌచ విధి కోసం మట్టిని తీయరా.
నీ బాత్రూమ్ క్లీన్ చేసి వస్తాను.
ఒకరు ఉపయోగించినగా మిగిలిన మట్టి సుత్తరాం పనికిరాదు. మూత్ర విసర్జన కన్నా 2 రెట్లు మల విసర్జన, 3 రెట్లు మైథునానికి మృత్తిక శౌచం చేసుకో. లింగానికి 1, చేతికి 3, కాళ్ళు రెంటికి 2 మట్టి ముద్దలు పులుముకో. ఇది మూత్ర శౌచం. మల విసర్జన శౌచానికి రెట్టింపు. లింగ దేశంలో 2, గుద ప్రదేశంలో 5, చేతికి 10, కాళ్ళు రెంటికి కలిపి 7 మట్టి ముద్దలు అవసరం. ముందుగా ఎడమ పాదానికి, తర్వాత కుడి పాదానికి మృత్తిక పులుముకో. శౌచక్రమమిది. గృహస్థుల కన్నా రెట్టింపు బ్రహ్మచారులకు, 3 రెట్లు వానప్రస్థులకు, 4 రెట్లు యతీశ్వరులకు ఈ శౌచం ఎక్కువ. ఒక్కొక్క మట్టి ముద్ద కనీసం రాచబుసరికాయంత ఉండాలి. ఎప్పటికప్పుడు ఒక్కొక్క ముద్దనే తీసుకో. ఒకేసారి పెద్ద ముద్దను తీసుకొని చిన్న ఉండలు చేసి పులుముకోకూడదు. అది ఆర్ద్రాం అమలకామానాం తు మృత్తికా శౌచ కర్మ ప్రత్యేకంతు సదా గ్రాహ్య నాతో న్యూనా స కదాచన. పగటి వేట అయితే ఇంత శౌచం చేసుకోవాలి, రాత్రిపూట అందులో సగం, ఆతురతుడైతే అంతకన్నా సగం, మార్గమధ్యంలో అంటే అంతకంటే సగం శౌచం పాటిస్తే చాలు. అశక్తులు బాలబాలికల విషయంలో మరింత మినహాయింపు. మలమూత్రాల దుర్వాసన తొలగిపోయేట్టుగా మట్టి పులుపుకొని ప్రక్షాళన చేసుకుంటే చాలు. ఇది అన్ని వర్ణాలకి వర్తించే శౌచ విధి. శౌచక్రియ ఎప్పుడూ ఎడమ చేత్తో, కుడి చెయ్యి ఉపయోగించకూడదు. శరీరంలో బొడ్డు క్రింది భాగాన్ని శుద్ధి చెయ్యాల్సి వచ్చిన ఎడమ చేతిని, బొడ్డి పై భాగానైతే కుడి చేతిని ఉపయోగించాలని. వామహస్తేన శౌచంచు కుర్యాద్వై దక్షిణేన నాభేరధో వామహస్తో నాభే ఊర్ధ్వంతు దక్షిణ. మలమూత్ర విసర్జన చేసే చోటికి జలపూర్ణ పాత్రలు తీసుకు వెళ్ళకు. తెలియకలా తీసుకు వెళితే ప్రాయశ్చిత్తం చేసుకో. కేవలం నీళ్లు తాగి 3 రాత్రాలు పస్తాడు, తర్వాత జపం చెయ్యి. అలాగని శౌచ కర్మకు ఆలస్యం చెయ్యకు. దేశ కాల ద్రవ్య శక్తి ఉపపత్తి వీటిని చూసుకుంటూ చేసుకో. మల విసర్జనకు 12 సార్లు, మూత్రానికి 4 సార్లు తగ్గకుండా నీటిని గండూషించాలి. పుక్కిలించిన నీటిని తల వంచి ఎడమ వైపుకు ఉమ్మయ్య. ఆ పైన ఆచమించి శ్రద్ధగా దంతధావనం చేసుకో. ముళ్ళుండి పాలుగారే చెట్టు నుండి 12 అంగుళాల పొడవుండేట్టు చూసి పొల్లను విరుసుకో. చీటికిన వేలంతా లావుండ ఒక కొసని కుచ్చులాగా నలగొట్టి నమిలి కానీ పళ్ళు శుభ్రం చేసుకో. కలిమి, బర్రింక, మామిడి, మేడి, బొద్దుగా, వేప, రేగు పుల్లలు ప్రశస్తి. పుల్లను విరుచుకునేటప్పుడు చెట్టును అన్నాధ్యాయ మంత్రంతో ఇలా ప్రార్థించ. నా అదృష్ట విశేషం వల్ల ఓషధీపతి చంద్రుడు వచ్చాడు, నా ముఖం కడుగుతున్నాడు. ఓ వనస్పతి, ఆయుర్దాయ బలం, యశస్సు, వర్చస్సు, సంతానం, పశు సంపద, ధన సంపద, బ్రహ్మజ్ఞానం, మేధాశక్తి నాకు కలిగి అన్నాధ్యాయ వ్యూహం ధ్వంసే సోమో రాజాయమాగవత్ సమే ముఖం ప్రక్షాళ్యతే యశసా చ భగే చ ఆయుర్బలం యశోవర్చ ప్రజా పశు సమాని చ బ్రహ్మ ప్రజ్ఞాం చ మేధాం చ త్వం నో దేహి వనస్పతి. దంతకాష్టం దొరకపోతే దంతధావనం చేసుకోరాని రోజుల్లో కానీ నీటిని 12 సార్లు పుక్కిలిస్తే చాలు. బాగా పుక్కిలించి ఉమ్మై. పాడ్యమి, అమావాస్య, షష్ఠి, నవమి, ఏకాదశి, రవివారాలు దంతలకు పుల్ల తగిలించకూడదు. 7 తరాలు నశిస్తాయి. ప్రతి సదస్య స్వయమస్తీషు నవం ఏకాదశి రవు దంతానాం కాష్ట సంయోగా దహనాత్యా ఆంస్తమన్కుడు. దంతధావనమయ్యాక పుక్కిలించిన కళ్ళు కడుక్కొని పరిశుభ్రముని సశుభ్ర జలాన్ని 3 సార్లు ఆచమించి తడి బొటన వేలు చూపుడు వేళ్లతో 2 సార్లు నాసికా పుటాలను తుడుచు. అంగుష్ఠాన అనామికాలు కళ్ళు చెవులు తుడుచుకో. అంగుష్ట కనిష్టికలతో బొడ్డు తుడుచుకో. తడి అరచేతితో గుండె మీద, తడి వేళ్లతో శిరస్సు మీద మార్జనం చేసుకో. ఏకాదశ సర్గలో 2వ అధ్యాయంలో 42 శ్లోకాల భావమద. ఆచమనాదిక నారదా శుద్ధం స్మార్తం పౌరాణికం వైదికం తాంత్రికం శ్రౌతం అని ఆచమనం 6 రకాలు. మలమూత్ర శౌచం తరువాత చెయ్యవలసింది శుద్ధ ఆచమనం. ఆచాంతంలో వైదిక విధుల్లో స్మార్త పౌరాణిక ఆచమాలు, బ్రహ్మయజ్ఞాదులో శ్రౌత వైదిక ఆచమనాలు, అస్త్ర విద్యాది సమయాలు తాంత్రిక ఆచమనాలు చెయ్యాలి. ఆచమించిన తరువాత ఓంకార గాయత్రిని జపిస్తూ శిఖను ముడేసుకో. పునరాచమనం చేసి గుండెలను, చేతులను, భుజాలను మార్జానం చేసుకోవాలి. మార్జనం తుమ్మడం, ఉమ్మడం, పళ్ళు కుట్టుకోవడం, అసత్యమాటం, పతితులతో మాట్లాడటం ఇలాంటివి చేసేటప్పుడు కుడి చెవిని స్పృశించుకోవాలి. అగ్ని, జల, వాయుదేవతలు, సూర్యచంద్రుడు, చతుర్వేదాలు బ్రాహ్మణుడి కుడి చెవిలో ఉంటాయి. అగ్నిరాపశ్చ వేదాశ్చ సోమసూర్యో అనిలస్తథ సర్వే నారద విప్రస్య కన్నే తిష్టంతి దక్షిణే. ఆ పైన నదిలో, నూతిలో, చెరువుకో వెళ్ళి ప్రాతస్నానం చెయ్యి. శరీరాన్ని పరిశుభ్రపరచుకో. శవద్వారాల్లో మలినం ఉండి తోముకొని కడిగి శుభ్రం చేయాలి. ఆగమ్యాపచమనం ప్రతిగ్రహ రహస్యాచరిత పాపాలన్నీ స్నానంతో పోతాయి. స్నానం చెయ్యకుండా ఆచరించే సత్కార్యాలని నిష్ఫలాలు. కనుక నిత్యం ప్రాతస్నానం తప్ప.
అవి దర్భలు చేత పట్టుకునే చెయ్యాలి. హోమకాలం దాటిపోకుండా ప్రాతస్నానం ముగించాలి. స్నానం కాగానే సంధ్యావందనం. 7 రోజుల పాటు ప్రాతస్నానం చెయ్యకపోయి, 3 రోజులు సంధ్య వార్చకపోయి, 12 రోజులు అగ్నికార్యం ఎగ్గొట్టిన ద్విజుడు కులభ్రష్టుడవుతాడు. అల్పత్వాత్ హోమకాల బహుత్వా స్నాన కర్మణ ప్రాతర్నతు తథా స్నాయాత్ హోమకాలే విగర్తత. నారదా, గాయత్రి కన్నా గొప్ప మంత్రం ఇహపరాల్లో ఇంకొకటి లేదయ్యా. గానం చేసేవాణ్ణి జపించేవాణ్ణి కాపాడుతుంది కనుక గాయత్రి అన్న. గాయత్ర్యాస్తు పరం నాస్తి ఇహలోకే పరత్ర చ గాయంతం త్రాయతే యస్మాత్ గాయత్రీత్యభిధీయతే. 3 సార్లు ప్రాణాయామం చేసి ప్రణవాక్షర సహితంగా వ్యాహృతితయ సమన్వితంగా భూర్భువ స్వః గాయత్రీ మంత్రాన్ని జపించి స్వధర్మ నిరతుడు శృతి సంపన్నుడు అయిన బ్రాహ్మణుడు వైదిక గాయత్రినే జపించి తప్ప లౌకిక మంత్రాన్ని వ్యాహృతి రహితం జపించకూడదు. మంత్ర జపంతో కలిసి ప్రాణాయామం చేస్తే అది సగర్భ అవుతుంది. అమంత్రంగా మంత్రం లేకుండా ధ్యానం మాత్రమే చేస్తే అగర్భ మంత్ర, అగర్భ ప్రాణాయామం. స్నానం గంగానే దేవ ఋషి పితృతర్పణాలు పూర్తి చేసి గట్టుకు వచ్చి శుభ్ర వస్త్రాలు ధరించి అప్పుడు విభూతి ధార, రుద్రాక్ష ధార ఇదే వరుసలో చెయ్య. రుద్రాక్ష ధార మెడలో 32 రుద్రాక్షలు, శిరస్సున 40, చెవులకు 6, చేతులకు 10 10, అదే భుజాలకు 16 16, కళ్ళకొక్కొక్క, శిఖ మీద ఒకటి, వక్షస్థలాన 8 ధరించాలి. అలా 100కి పైగా రుద్రాక్షలు ధరించిన మాత్రం సాక్షాత్తు రుద్ర. బంగారం లేదా వెండి తీగ చుట్టించి రుద్రాక్షను శిరస్సు కానీ మెడలో కానీ చెవి కానీ ధరించేతే చాలా. యజ్ఞోపవీతాన్ని ధరించవచ్చు, చేతులకు కట్టుకోవచ్చు. ఎక్కడ ధరించినా నిర్వ్యాజమైన భక్తితో ఉండాలి, ఆనందంగా చెయ్య. రుద్రాక్ష ధారణ శివజ్ఞాన సాధన. శిఖ మీద ధరించేటప్పుడు తారతత్వాన్ని స్మరించి, చెవులకు తగిలించేటప్పుడు శివపార్వతులను భావించి, యజ్ఞోపవీతానికైతే వేదాలను ధ్యాని, చేతులు కట్టుకునేటప్పుడు దశ దిశలు భావించాలి. మెడలో వేసుకునేటప్పుడు సరస్వతీదేవిని అగ్నిని స్మరించాలి. అన్ని ఆశ్రమాల వాడు, అన్ని వర్ణాల వాడు ఈ రుద్రాక్షను ధరించవచ్చు. విప్రుడు మాత్రం మంత్రపూర్వకంగా ధరించి.
రుద్రాక్షలు ధరించిన వాడు సాక్షాత్తు రుద్రుడే. చూడకూడని చూసిన, వినకూడనివి విన్న, చెయ్యకూడనివి చేసిన అన్ని పాపాలు రుద్రాక్ష ధారణతో వెళ్ళిపోతాయి. అతడు ఏది తింటే అది దేవుడు తిన్న, ఏది తాగితే అది శివుడు తాగినట్టు, ఏది వాసన చూస్తే అది శివుడు వాసన చూస్తే. అట్లాగే పవిత్రమైన రుద్రాక్షలు ధరించడానికి సిగ్గుపడితే కోటి జన్మలకైనా మోక్షం కల. రుద్రాక్షలు ధరించిన వాళ్ళని చూసి పరిహసించే వాడికి సంకర జన్మలో సందేహం లేదు. రుద్రాక్షలు ధరించడం వల్లనే రుద్రుడికి రుద్రత్వం, బ్రహ్మకు బ్రహ్మత్వం, మునులకు సత్య సంకల్పం వస్తాయి. రుద్రాక్ష ధారణ కన్నా పవిత్ర కార్యం లోకంలో లేదు. కనుక అవి ధరించిన వాళ్ళకి భక్తితో ఏది దానం చేసిన దాత సర్వపాప విముక్తుడై శివ సాయుధ్యం పొందుత. శ్రాద్ధకాలంలో రుద్రాక్షధారిని భోక్తగా పెట్టుకుంటే పితృదేవతలు సంతోషిస్తారు. రుద్రాక్షధారుల కాళ్ళు కడిగి శిరసున చల్లుకున్న, లోపలికి పుచ్చుకున్న పాప విముక్తి, శివలోక సంప్రాప్తి ఖాయం. రుద్రాక్షను పొదిగిన ఏ ఆభరణాన్ని ధరించిన సిగ్గుపడుతూ పైకి కనిపించనీయకుండా ధరించిన ఏం పర్వాలేదు. సమంత్రకంగాను అమంత్రకంగాను ఎలాగో ఒకలాగా ధరిస్తే చాలు, పాప విముక్తి, జ్ఞానప్రాప్తి నిశ్చయంగా కలుగుతుంది. రుద్రాక్షల మహిమను వర్ణించి చెప్పడం ఎవ్వడి వల్ల కాదు. ధరించాల్సిందే, దాని అనుభవం పొందాల్సిందే.
ఉండేసి అక్కడ బేసిన్ అంటే
అధ్యాయం 3లో 37 శ్లోకాల భావం.
బయట
రుద్రాక్షల్లో ఉన్న భేదాల గురించి రేపు తెలుసుకుందాం.
అక్కడ ఆ బేసిన్ దగ్గరే పెట్టేసి ఆడతాయి.